అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కొత్త విషయాలు గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మన ఆరోగ్యానికి ద్రాక్ష పండ్లు తింటే ఏమవుతుందో తెలుసుకుందాం. గుండె ఆరోగ్యానికి మంచిది. ద్రాక్షలో ఉండే యాంటీఆక్సిడెంట్లు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. గుండె సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయం చేస్తాయి. రక్తపోటు నియంత్రణ. ద్రాక్షలో ఉన్న పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహకరిస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. చర్మానికి మేలు. యాంటీఆక్సిడెంట్లు చర్మం కాంతివంతంగా, మృదువుగా ఉండేందుకు సహాయపడతాయి. వయస్సు పెరుగుదల గుర్తులు తగ్గుతాయి. జీర్ణక్రియ మెరుగవుతుంది. ద్రాక్షలో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను సులభం చేస్తుంది. మలబద్ధకం సమస్యలు తగ్గుతాయి. కళ్ల ఆరోగ్యానికి మంచిది. ల్యూటిన్, జీక్సాంతిన్ వంటి పదార్థాలు కళ్లను రక్షిస్తాయి. శక్తిని వెంటనే ఇస్తుంది. సహజ చక్కెరలు, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ శరీరానికి ఇన్స్టంట్ ఎనర్జీ ఇస్తాయి. క్యాన్సర్ నుంచి రక్షణ. రెస్వెరట్రాల్ అనే యాంటీఆక్సిడెంట్ క్యాన్సర్కు వ్యతిరేకంగా పనిచేస్తుంది. డిటాక్స్లో సహాయం. శరీరంలో ఉన్న విషపదార్థాలను తొలగించడంలో సహాయం చేస్తుంది. ఎముకల బలం కోసం కాపర్, ఐరన్, మాంగనీస్ వంటి ఖనిజాలు ఎముకలను బలపరుస్తాయి.